Hello guys, welcome to Isha YouTube channel. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ తప్పకుండా చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నా. నాగ్ సార్ వస్తారు శనివారం వస్తారు కాబట్టి నాగ్ సార్ వస్తారు. నాగ్ సార్ వచ్చి నిన్న నిజమే కలుగుతుంటే రేపు కలగనాక నన్ను నేనే గెలవలేక ఆ పాట వస్తుంది. అది మహేష్ బాబు సినిమా సాంగ్ అది. తర్వాత ఇంకా హలో ఆడియన్స్ అంటారు, హలో హలో సార్ అని అంటారు. సింధూర బెంగళూరు నుంచి వస్తుంది, మీకోసం వచ్చాను సార్, మీకు పెద్ద ఫ్యాన్ అంటారు. నా సహ సహస కూడా వస్తుంది. తర్వాత త్రీ జనరేషన్స్ వస్తాయి. అది హైలైట్ అనిపించింది నాకైతే, చాలా బాగా అనిపించింది. తర్వాత అంటే శనివారం గురువారం వరకు మీరు చూడండి, ఫ్రైడే చూద్దామని అంటారు. ఇంకా శనివారం గురు శుక్రవారం ఎపిసోడ్ తనుజ పిట్టతో మాట్లాడితే పిట్టతో ఎవరు లేరు ఒకతే ఉందని తనుజ ఏంటి పక్షులతో మాట్లాడుకుంటూ కూర్చుంది. అయితే పిట్టతో మాట్లాడుకుంటూ కూర్చుంటే ఇంకొకటి బ మాధురి, ఇంకా ఎవరు మాధురి ఏమంటారు, బండ బండ పిట్ట కూడా రావాలి కదా, బండ పిట్ట రాలేదు అంటుంది, అది నవ్వు వస్తుంది. తర్వాత మాధురి సంజన ఇద్దరు అబ్బా నా పని అయిపోయిందంటే నీకు వెన్న పెట్టాలా, అది పెట్టాలా, ఇది పెట్టాలా అని మాధురిని అడుగుతుంటారు. తనుజ అలుగుతుంది. తనుజ ఇంకా మళ్ళీ అడుగుతుంది, వామ్మో తనుజ అయితే ఘోరం, డెమాన్ ఆయనకి హెల్త్ బాగాలేదని ఆయనకు ఆమ్లెట్ వేసేస్తారు ఫస్ట్. తనుజ ఆమ్లెట్ వేసి అరే నాకు వద్దులే ఏం వద్దులే అని మళ్ళీ అడుగుతారు. అరే తనుజ ఇలా రా ఇలా అని చెప్తే కూడా తనుజ ఏందో అని అర్థమే కాదు ఒక్కొక్కసారి, అమ్మ ఈ అమ్మాయి ఏందిరా నాయనా చిరాకు పుడుతుంది అని ఒక ఒపీనియన్ వస్తుంది చూడు, అది తనుజ. తర్వాత ఇంకా బిర్యానీ వాళ్ళు మాట్లా అది అయిపోతుంది. డెమాన్ మాధురి డెమాన్ మాధురి ఇద్దరు మాట్లాడుకుంటూ థమ్స్అప్ యాడ్ వస్తుంది, అది బిర్యానీ. ఇంకా డెమాన్ డెమాన్ గెలుస్తారు, వాళ్ళకి బిర్యానీ వస్తుంది. అప్పుడు మాధురి బిర్యా తను మాధురి భరణి గారు గొడవ, ఎందుకంటే నాకు కొంచెం అంటే అది మాధురి మాధురి మా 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 వాళ్ళవి మా వాళ్ళకి ఇంకా చికెన్ పీసెస్ రాలేవు, వాళ్ళకి ఇచ్చిన తర్వాత మీకు ఇస్తా అని అంటాడు అంతే. ఇంకా దానికి కూడా గొడవ, పెద్ద గొడవ. వీళ్ళిద్దరు గొడవ ఆడితే ఈ Divya over action, Divya over action మాత్రం అస్సలు నచ్చదు. ఎందుకంటే ఓకే వాళ్ళిద్దరు మాట్లాడితే ఈమె వచ్చి ఈమె వచ్చి ఏందో బాతకాని పెడుతుంది మధ్యలో, అదే నాకు నచ్చదు నిజంగా. దివ్య ఓవర్ యాక్షన్ మాత్రం అస్సలు నచ్చలే. ఇంకా కళ్యాణ్ కళ్యాణ్ మాధురికి వచ్చి ఇది మేడం అది అంటే, అరే మీ అందరికి పెట్టినప్పుడు ఇప్పుడు మా టీం కూడా పెట్టినప్పుడు మీకు నాకు కూడా పెడితే అయిపోతుంది కదరా అని అంటారు. అదైతే హైలైట్ అనిపించింది. తర్వాత మాధురి గారు, అరే ఆ అమ్మాయి ఏంట్రా బాబు, నేను ఆయనతో మాట్లాడితే ఆ అమ్మాయి మధ్యలో వచ్చి అమ్మాయి మాట్లాడుతుంటుంది, ఎంతవరకు కరెక్ట్ రా బాబు, అమ్మాయి ఎప్పుడు మధ్యలో వస్తుంటుంది, గేమ్ ఆయన ఆడతాడా ఈమె ఆడతా అంటారు. తనుజ భరణి తనుజ భరణి గారిని లోపల తీసుకొని ఏంటి నాన్న దివ్య ఎందుకు మధ్యలో వస్తుంది, వై దివ్య మీరు ఆవిడ గొడవ ఆడుతున్నారు ఎందుకు మధ్యలో వస్తుంటుంది, మళ్ళీ మళ్ళీ ఎందుకు మధ్యలో, నువ్వు ఒకసారి తనుజకి చెప్పు, దివ్యకి చెప్పు, ఏదైతే దానివల్ల నువ్వు వెళ్ళిపోయావో మళ్ళీ దానివల్లనే దానివల్లనే చిక్కిపోతున్నావేమో అని ఒక భయం అవుతుంది, ప్లీజ్ నాన్న చెప్పు అని అంటారు. నాకు సార్ ఓకే నాకు సార్ ప్లేట్స్ అన్నీ చూస్తుంటాడు. అక్కడ నుంచి తర్వాత బిగ్ బాస్ వస్తాడు. సార్ వచ్చారు నాకు సార్ వచ్చిన హాయ్ అంటే హలో అందరు బాగున్నారా అని అయినాక హాయ్ భరణి హెల్త్ ఎలా ఉంటే సూపర్ అంటారు. దివ్య కంగ్రాచులేషన్స్ అమ్మా, second lady captain Bigg Boss హౌస్లో అని అంటారు. ఇంకా సుమన్ అన్న సు అందరు కూర్చొని సుమన్ లేవని అంటే సుమన్ భలే ఆడుతున్నావండి, అసమర్థ కెప్టెన్ అన్న కూడా చాలా బాగా ఆడావు, చాలా మంచిగా ఉన్నావు, మస్తు స్టాండ్, ఎలా మాట్లాడాలో అలా మా అట్లా మాట్లాడావు, ఏడ ఉండాలో ఆడ చెప్పావు, అదైతే నాకు హైలైట్ అనిపించింది సుమన్ అని చెప్తాడు. ఆడియన్స్తో మాట్లాడతావా అంటే ఆడియన్స్ నీ ఫ్యాన్స్ వచ్చారంటే త్రీ జనరేషన్స్ వాళ్ళు వచ్చారంటే సుమన్ గారు మీరు చాలా బాగా గేమ్ ఆడుతున్నారు, ఆడే అట్లా చాలా బాగా గేమ్ ఆడుతుండే, ఎలా మాట్లాడి ఇట్లనే నిజాయితీగా ఉంటుండ్రు అది ఇది అని మస్తు చెప్తారు. Thank you అమ్మా, thank you thank you అంటారు. ఇంకా అయినాక సుమన్ నువ్వు నిజాయితీగా ఉంటావు అన్నీ ఉంటావు కదా, నీకు ఒక వీడియో చూపిస్తా, ఆ వీడియో గురించి మాట్లాడదాం అంటే సంజన మాధురి గొడవ, దండం పెట్టి నేను ఎవరికి దండం అమ్మ నీకు దండం అని గొడవ పెట్టుకుంటారు అది. అయినాక ఇందులో ఎవరిది తప్పు అంటే సంజన గారిది తప్పు సార్ అంటారు. ఎందుకు సంజన గారిది తప్పు అంటే తెలుగు రాదు తెలుగు రాదని అసమర్థ అంత మాట్లాడింది కదా, ఆ దానికి మన మాధురి చెప్పి మాధురి అక్క చెప్పింది సార్ అని అంటారు. అయినాక సంజన సార్ నేను అసమర్థ కెప్టెన్ అనలే, ఆ రోజు కెప్టెన్సీ టాస్క్లో పడుకుండు కాబట్టి ఆ విధంగా మాట్లాడాను అని అంటుంది. సార్ నేను అట్లా ఏం లేదు సార్ అంటే ఆయనకి ఇంకో వీడియో చూపిస్తా అంటారు. దివ్య అని అంటారు. మళ్ళీ గొడవది అయినాక దివ్యని అడుగుతాడు ఇందులో తప్పు ఎవరిదమ్మా అని అంటారు. ది ఈ పేరు ఏం పేరు సంజనది. వీడియో ఏం చూపిస్తాడంటే వాళ్ళ కామెడీ సారీ సారీ వాళ్ళు ఉంటారు కదా చెప్పడానికి వస్తలే, కెప్టెన్ సుమన్ అని ఉంటాడు కదా, సారీ ఫ్రెండ్స్ ఒకసారి తడబడుతుంటా ఎందుకో, కెప్టెన్ సుమన్ అని ఉంటాడు కదా, ఆ సుమన్ అన్నది మీరు అసమర్థ కెప్టెన్ అది ఇది అని అంటున్నారు, ఇది ఎవరిదంటే ఎవరిది తప్ప అంటే సంజన గారు గిచ్చి కాముష్ ఉంటుంది అంటే సార్ నన్ను మాధురి గారు గిచ్చి కాముష్ ఉంటుండ్రు అట్లా ఉంటుంది సార్, నన్ను సార్ నేను కాదు సార్ అని అంటుండ్రు. అది హైలైట్ అనిపించింది. ఇంకా మాధురి గారు సంజన మీరిద్దరు ఫ్రెండ్స్ కదా, డై కలపాలా పెట్టాలా ఇవా ఇదని మంచిగా మాట్లాడుకుంటారు, ఎందుకు ఈ గొడవలు అంటే మాధురి గారు సార్ నా పక్కన కూర్చోవాలంటే భయం అవుతుంది సార్ అది ఇది అని మాట్లాడి అది హైలైట్ అనిపించింది. తర్వాత కళ్యాణ్ కళ్యాణ్ అదేంటంటారు సారీ సంజనకు ముక్కుకేసి పొడుస్తారు. ముక్కుకేసి పొడిచినప్పుడు సార్ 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 అంటే ఇది ఒకసారి అంటే ఎన్నిసార్లు అమ్మ ఇది ఒకసారి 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 ఎన్ని వీకులు అమ్మ ఇది అంత అని అంటారు. నాకు అది హైలైట్ అనిపించింది. తర్వాత కళ్యాణ్ రేషన్ మేనేజర్ జోనా నీకు ఏం ప్రాబ్లం ఉందంటే, సార్ రేషన్ మేనేజర్ గుడ్ అభిప్రాయం పైన, రేషన్ మేనేజర్ పైన నీకు ఏ అభిప్రాయం అంటే, okay not bad not good కాదు సార్, మధ్యలో ఉంది సార్ అంటే, ఎందుకు not bad ఎందుకు not good చెప్పు అంటాడు. సార్ రేషన్ మేనేజర్ ఉన్నప్పుడు అన్నీ సమానంగా చూసుకోవాలి, అన్నీ కరెక్ట్ చూసుకోవాలి, అంతా ఉండాలి, కానీ ఆవిడ చూసుకోలేదని చెప్తారు. అప్పుడు దివ్య ఏ ఏమనుకుంటున్నావు నువ్వు, ఏదనుకుంటున్నావు అని చెప్తారు. లేదు సార్ అంత కరెక్ట్గా ఉంది, అంత కరెక్ట్గా చూసుకుంటుంది సార్, కొన్ని విషయాల్లో కళ్యాణ్ విసిగిస్తున్నాడు ఆ అమ్మాయిని, కళ్యాణ్ బాగా విసిగిస్తున్నాడు అంతే సార్, తనుజ బాగానే ఉంటుండ్రు, కళ్యాణ్ గొడవ గురించి చూసుకుంటుండు. తర్వాత తను రేషన్ మేనేజర్ రేషన్ మేనేజర్గానే ఉండాలి, ఇంకా అట్లనే రేషన్ మేనేజర్ రేషన్ మేనేజర్ నువ్వు విసిగిస్తే ఎంత అని అంటే, నీ ఫ్రెండ్ కాబట్టి విసిగిస్తున్నావు కానీ ఇంకా ఫ్రెండ్ కన్నా ఎక్కువ ఉన్నాయిలే అంటే ఏదో ఏదో పెట్టాను అవును సార్ అదే అంటారు. తర్వాత సరే కూర్చొని గుచ్చేస్తాడు. కనుక మాధురి భరణి మాధురి భరణి గొడవ గురించి చెప్తాడు. మాధురి ఏందమ్మా గొడవ ఏంటంటే, సార్ అందరు తింటున్నప్పుడు అందరు తింటున్నప్పుడు అందరు తిన్నప్పుడు అందరు తిని పోతున్నప్పుడు మేము నేను తనుజనే పోయాం సార్, మేము తనుజ పోతేనే మాకు ఇంకా వాళ్ళకు ఫీజులు అంటే వైరట్గా వాళ్ళు కూడా ఇమాన్యుయల్ వాళ్ళందరూ తిన్నారు కదా, ఎందుకు భరణి అట్లా చేసావని మాట్లాడతాడు. సార్ నేను అలా ఏం చేయలేను సార్ అది ఇది అని చెప్తుంటాడు. చెప్పినాక ఎందుకు దివ్య మధ్యలో ఎందుకు వస్తుంది, దివ్య వాళ్ళ గొడవ కాబట్టి నువ్వెందుకు యాజ్ ఎ క్యాప్టెన్గా పోయినా సార్ గొడవలు కావద్దంటే యాజ్ ఎ క్యాప్టెన్గా పోలే కావాలని పోయింది. దివ్య భరణి గారిని ఏమన్నా అంటే పడదంట ఏదేదో చెప్తుంటారు ఆమె. నాకు అమ్మాయి కోపం వస్తుంది నిజంగా, దివ్యని చూస్తే కోపం వస్తుంది. గేమ్స్ బాగా ఈ భరణి గారిని ఎందుకు అంతగానం అని అంటారు. ఇంకా భరణి భరణి ఏమనుకుంటున్నావు అని అంటారు. అయితే సార్ అందరికీ తినిపించే అందరికీ పెట్టే మా మా దాన్ని కూడా పెట్టాలంటే, భరణి గారు బంధాల వల్లనే పోయారు, మళ్ళీ మళ్ళీ వచ్చారు, మళ్ళీ బంధాల వల్ల పోతే మళ్ళీ టైం ఉండదు అది గుర్తుపెట్టుకో అని అంటారు. ఇంకా ఇప్పుడు కూడా సేఫ్ గేమ్ ఆడుతున్నావు ఏంది భరణి అంటే, సార్ ఈ వీక్ మీరు నేను సేఫ్ గేమ్ ఆడానా అంటే two hundred percent safe game ఆడావు అంటే అందరు క్లాప్స్ కొడతారు, ఆడియన్స్ కూడా క్లాప్స్ కొడతారు. ఈసారి కూడా నువ్వు అలానే అయితే మళ్ళీ వెళ్తావు అని ఇంటికి వెళ్తావు అని అంటారు. సార్ నేను సేఫ్ గేమ్ ఆడాలంటే నీ పక్కన ఉన్న సుమన్ అన్నని అడుగుదాం, సేఫ్ గేమ్ కెప్టెన్సీ టాస్క్లో సేఫ్ గేమ్ ఆడావా లేదా అంటే సుమన్ అన్న అని అడిగితే అవును సార్ అంటే, సార్ నేను పోయి అవతల పోయి తనుజతో పోయి మాట్లాడి వచ్చి మీకు సపోర్ట్ చేద్దామంటే Bharani song two minutes one forty one four minutes seconds జరిగింది, అంతసేపు అన్ని నుంచి గాడికి పోవడానికి రాలేదా నీకు అని అంటారు. రీతు అటు ఇటు వచ్చింది, అందరూ గుచ్చుకుంటూ రావడానికి వచ్చింది, అంత చేసిండ్రు, నీకు అటు ఇటు రావడానికి వచ్చిందా అని అంటారు. సార్ సేఫ్ గేమ్ ఆడకు భరణి అని అంటారు. ఇమాన్యుయల్ అడిగితే అవును సార్ సేఫ్ గేమే అనిపించింది నాకు కూడా కెప్టెన్సీ విషయంలో అని అంటారు అందరూ. ఇంకా తనుజ తనుజ నామినేషన్ విషయంలో తర్వాత ఓకే ఓకే సేఫ్ గేమ్ అనిపించింది అంటే భరణి ఇప్పటి నుంచి ఇంకా సేఫ్ గేమ్ ఆడడం బంద్ చేసుకో అని అంటాడు. ఓకే సార్ ఓకే అని అంటారు. దివ్యం బంతులు రావడం అయితే బాగాలేదని అంటారు. తర్వాత ఇమాన్యుయల్ కెప్టెన్గా బాగా చేసావు, బాగా సతాయించారు, దానికైనా కూడా బాగా ట్రై చేసావు, ఓకే గుడ్ అని క్లాప్స్ కొడతారు. తర్వాత తనుజ నామినేషన్ విషయంలో ఒక డౌట్ ఉంది భరణి, నువ్వు ఆ రోజు అన్నావా అంటే నేను అనలేదు సార్ అనలేనంట. అయితే ఆ వీడియో వేస్తాడు. వీడియో వేసినప్పుడు వేసినప్పుడు తనుజ ఏడుస్తుంటుంది. ఆ రోజు ఇమాన్యుయల్ అంటాడు కానీ అనలేనంట. హగ్ చేసుకొని క్లాప్స్ కొట్టినప్పుడు కూడా ఎందుకు అలా అన్నావు అంటే సార్ అది కాదు సార్ అది కాదు అంటే అదే అని ఇంకా కూర్చోబెడతాడు. కళ్యాణ్ కళ్యాణ్ డెమాన్ని కళ్యాణ్ తన డెమాన్ కళ్యాణ్ కన్నా డెమాన్ మంచిగా ఆడేదే అదే అని అదేదో ఒక చిన్న మాట్లాడతాడు. కెప్టెన్గా ఎలా నలిగిపోయావో తెలుసు, కానీ సంజన తనుజ విషయంలో ఎవరిది తప్పు అంటే మా మమ్మీది తప్పు సార్ అంటారు. ఎందుకంటే ఆడ అన్నం గిన్నె అలా పడేసిపోవడం అలాంటి నచ్చలేదు సార్, వీడియో చూపిస్తారు మా మమ్మీదే తప్పు సార్, మీ మమ్మీ మమ్మీకి చెప్పొచ్చు కదా అంటే చెప్పాను సార్, తర్వాత మా మమ్మీదే తప్పు సార్ అంటే తనుజ సార్ నేను ఆ రోజు ఏదేనంటే ఆడియన్స్ మాట్లాడతారు. తనుజ మా చేసేవాడిని కరెక్ట్గా ఉంది సార్, టోన్ బాగాలేదు, అమ్మాయి టోన్ మార్చుకుంటే బాగుంటుంది, ప్రతి ఒక్క టోన్ బాగాలేదు టోన్ బాగాలేదు అంటారు. అది హైలైట్ నిజంగా ఆడియన్స్ కూడా చెప్తారు, ఆడి టోన్ కరెక్ట్ మాట్లాడట్లేదు అదని చెప్తే అమ్మ ఆమె అంటే డమాన్ని పవన్ సూపర్ గేమ్ ఆడావయ్యా, నువ్వు గేమ్ ఆడితే అందరూ ఓకే బెదిరికపోయేటలాగా ఉన్నారు అయ్యా అని చెప్తుంటే అది హైలైట్ అనిపించింది. నీ గేమ్కి ఎంత బాగుందంటే అంత బాగుంది అని అంటాడు. నువ్వు ఎక్కడుంటే అక్కడ విజయం హండ్రెడ్ పర్సెంట్ నీదే అని అంటాడు. అది హైలైట్ అనిపించింది, నిజం చాలా బాగా అనిపించింది. తర్వాత పవన్ మీరు ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. ఏం చేశాను సార్, నేను ఏం చేయలేను సార్ అని అంటాడు. అర్జునుడు ఎక్కడ ఉంటే అక్కడ గేమ్ ఆడుతా అంటే అది చెప్పేస్తాడు. సారీ చెప్పేసిన తర్వాత రీతు విషయంలో నువ్వు తప్పు చేసావు అంటే అవును సార్ నా బ్యాడ్ సార్, నా సారీ సార్ సారీ అంటాడు. పవన్ ఒక వీడియో చూపిస్తాడు, వీడియో చూపిస్తాడు, వీడియో చూపించి ఏంది పవన్ ఇది బెల్ట్ ఫస్ట్ దివ్య బెల్ట్ తీసుకు ఆడ ఉంటుంది అది తీసుకోమని ఆడ బెల్ట్ పెట్టి ఏంది పవన్ ఇది అని అంటాడు. సార్ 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 అట్లా లేదు సార్ అదే విషయం అలా అని అంటే భరణి గారిని అడిగితే సార్ వాళ్ళిద్దరు ఏదో అంటే మళ్ళీ సేఫ్ గేమ్ అని అంటే వాళ్ళిద్దరు నా గొడవ గురించి మళ్ళీ సేఫ్ గేమా అంటారు. అది నచ్చలేదు. తర్వాత రీతు రీతు అంటే సార్ మేమిద్దరం కోపంలో ఉన్నా అది మేము ఆ ఇద్దరి గురించి సార్ అది స్టాండ్ తీసుకుంటుంది. రీతు సూపర్ అనిపించింది నిజంగా స్టాండ్ తీసుకుంటే తన కోసం కోసం కాదు సార్ మేమిద్దరం గొడవ అవుతుంది అని అంటే అలా నూకడం.
అలా నూకడం తప్పే కదమ్మా అంటే తప్పే కానీ సార్ అట్లా కాదు సార్, ఓవర్ కోపంలో అలా జరిగింది సార్, నా ఉద్దేశం అయితే అట్లా కాదు అంటే డెమాన్ కూడా సార్ అట్లా కాదు సార్ ప్లీజ్ అంటే కళ్యాణ్ అడిగితే సార్ అలా అయితే ఏం లేదు సార్, పవన్ ముందరకు వచ్చి సారీ చెప్పు సారీ చెప్పు అని అందరు అడుగుతుంటారు. నిజం డెమాన్ పవన్ ఇంట్లో సూపర్ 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 మనిషి, నిజంగా చాలా బాగా మంచివాడు. కనుక సారీ చెప్పు సారీ చెప్పు అని అడుగుతుంటే సారీ చెప్తుంటే డెమాన్ పవన్ బ్యాగులు సర్దుకో అని అంటాడు, బ్యాగులు సర్దుకో అని అంటే అబ్బా అప్పుడు అందరూ సారీ చెప్పని వీళ్ళ వానితో మాట్లాడుతూ సారీ డెమాన్తో మాట్లాడుతుంటారు. చాలా మంచి అబ్బాయి డెమాన్ మాత్రం, రీతు కూడా చాలా మంచి. సారీ చెప్పండి సార్ సారీ అది అని అంటాడు. అయినాక మాట్లాడుకొని నేను వస్తా అని అంటాడు. మాట్లాడుకొని వస్తా అంటే డెమాన్ డెమాన్ అమ్మ నేను కోపం మీద అలా చేయలేనమ్మా, నీ మీద ఉన్న ఆ చనువుతోనే అలా చేశాను సారీ అమ్మ అది ఇది అని వాళ్ళు హగ్ చేసుకొని సారీ సారీ అంటారు. డెమాన్ ఇంక బ్యాగులు చదువుకుంటే Ritu please sir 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 please sir please sir అని అంటారు. ఇంకా వస్తారు. ఇంకా అందరూ <laughs> లోపల ఉండి మాట్లాడితే రామేమో బయట ఉండి ఉరికొస్తుంటారు. అయితే ఇంకా మోకాళ్ళ మీద నిలబడి ఇంకా సారీ చెప్తుంటారు రీతుకు. సారీ చెప్తా సారీ చెప్తాడు. ఓకే ఇంకోసారి ఇలా జరగదంటే కళ్యాణ్ నువ్వైతే నువ్వైతే బయటకు పంపిస్తావా అంటే ఆ హౌస్ హౌస్ మేట్స్ ఎవ్వరు ఒప్పుకోరు. సార్ అట్లా కాదు సార్, అది కాదు సార్, ఏదైనా పర్మిషన్ ఏదైనా పనిష్మెంట్ ఏమంటే ఇస్తామేమో కానీ బయటకైతే ఎవరు ఒప్పుకోరంటే మీ హౌస్ వాళ్ళందరికీ సారీ చెప్పేసారు మోకాళ్ళ మీద. పాపం అనిపించింది నాకైతే, చాలా పాపం అనిపించింది. తర్వాత రామ్ రామ్ది ఒక వీడియో చూపిస్తే అదైతే ఫన్ అబ్జర్వేషన్ విషయంలో నాకైతే చాలా నచ్చింది. నిజం చాలా చాలా బాగా అనిపించింది. డెమాన్ పాపం అనిపించింది. ఇంకా డెమాన్ పాపం అనిపించింది, నిజంగా చాలా బాధ అనిపించింది. మాధురి గారు వాళ్ళందరూ ఫుల్ నవ్వుతారు, ఫుల్ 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 నవ్వుతారు. రీతు కూడా sir very very sorry sir ఇట్లాంటివి ఇంకో జరగవు సార్ అని రామ్కి చెప్తాను. తర్వాత ఫన్నీ వీడియో చూపించినాక దివ్య కెప్టెన్ మీద రామ్ ఇంకా ఇది సాయి నిఖిల్ లేకపోతే మీరు ఎక్కడున్నారు ఏడున్నారు మీరు కనిపిస్తున్నారా అని మాట్లాడితే అది హైలైట్ అనిపించింది. తర్వాత గౌరవ్ నువ్వు గేమ్ బాగా ఆడుతున్నావు కానీ కొన్ని విషయాల్లో ఆర్గ్యుమెంట్లు ఎక్కువ ఉంటున్నా అదొకటి నచ్చలేదు అంటారు. ఇర్రేషనల్ మ్యారేజర్ గురించి రేపు మాట్లాడతా అని అంటాడు. తనుజకి ఈరోజు బాగా కోటింగ్ ఉంటారని నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది?